నమస్తే, welcome to our channel. YCP అధినేత జగన్మోహన్ రెడ్డి బెంగళూరు నుంచి తాడేపల్లి కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారట. మరి రేపు తాడేపల్లిలో పొలిటికల్ అడ్వైజరీ కమిటీతో సమావేశం నిర్వహించనున్నారట. సడన్ గా ఈ సమావేశం ఎందుకు అంటే తాను అరెస్ట్ అవుతారనే నేపథ్యంలో పార్టీ నేతలతో మాట్లాడుతున్నారా, మరి లేదు అంటే mithun reddy arrest తర్వాత ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అనే దానిపైన చర్చిస్తున్నారా? మరి మొత్తానికి ఈ సమావేశం నేపథ్యం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రేపు పొలిటికల్ అడ్వైజరీ కమిటీతో సమావేశం కానున్నారు. సడన్ గా ఈ సమావేశం నిర్వహించడానికి కారణం ఏమై ఉంటుంది సార్? అయితే పార్టీ బాధ్యతలన్నీ కూడా వేరే వాళ్ళకి అప్పచెప్పాలనుకుంటున్నారా? మరి mithun reddy arrest తర్వాత తన అరెస్టే అని చెప్పి వినిపిస్తుంది. మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ఎటువంటి నిరసనలు వ్యక్తం చేయాలి అనే దానిపైన చర్చించనున్నారా? మొత్తానికి ఈ సమావేశం యొక్క నేపథ్యం ఏంటంటారు, అజెండా ఏంటంటారు, మీరేమంటారు?
అంటే బాధ్యత రహితంగా కనపడతాను. పార్టీ బాధ్యతలను ఇంకొకళ్ళకి అప్పచెప్పటం కాదు. ఈ సంవత్సర కాలంలో ఆయన బాధ్యతలు ఏమి నిర్వహించాడు? ప్రతిపక్షంగా ప్రజలు నీకు 11 సీట్లు ఇచ్చారు, నువ్వు వెళ్ళకపోగా మిగతా 10 మందిని వెళ్లకుండా చేశాడు. మరొక ఏంటి, అసలు అందరితో రాజీనామా చేయించాలనుకున్నాడు. ఇప్పుడు వాళ్ళందరూ ఇప్పుడు రాజీనామా చేసి గెలవకపోతే ఏంటి పరిస్థితి అన్నారు. అంటే ప్రతిదీ తప్పటడు. జగన్మోహన్ రెడ్డి ఈ సంవత్సర కాలంలో అతను ఈ పార్టీని నడుపుదాం అనుకున్నాడా, పార్టీని మూసేద్దాం అనుకుంటున్నాడా? ఇప్పుడు మీరు అన్నారు రేపొద్దున పిఎస్సి మీటింగ్ పెట్టాడంటే ఏం చేయబోతున్నాడు అంటే తన అరెస్టు తప్పదు, తన అరెస్ట్ అయితే ఏంటి ఈ పార్టీ భవిష్యత్తు అనే దిశానిర్దేశమా? mithun reddy arrest అయ్యాడు. mithun reddy arrest అయితే ఇన్ని రోజులైంది, కనీసం నువ్వు పార్టీని సరిగ్గా డైరెక్షన్ ఇవ్వలేకపోయావు. కేడర్కి కానీ లీడర్స్కి కానీ. chevireddy bhaskar reddy అరెస్ట్ అయ్యాడు. వాళ్ళే మామూలు నాయకులు కాదు కదా నీ పార్టీలో. chevireddy bhaskar reddy మరి అక్కడ చంద్రగిరి ఎమ్మెల్యేగా, లేకపోతే అతను చీఫ్ విప్గా, తుడా చైర్మన్గా, టీటీడీ బోర్డు చైర్మన్గా కూడా అతన్నే పెట్టావు. అతను అరెస్ట్ అయితే కనీసపు స్పందన లేదు. mithun reddy 3 సార్లు ఎంపీగా చేశాడు రాజంపేట. అసలు అతనిది రాజకీయ కుటుంబం, పెద్దిరెడ్డి కొడుకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అసలు నీ పార్టీలో నంబర్ 2. నువ్వు సీఎంగా అతనే డిఫ్యాక్టో సీఎం. పెద్దిరెడ్డి కొడుకును అరెస్ట్ చేస్తే కనీసం రాజంపేట పరిధిలో రోడ్ల మీదకి ఎవరైనా వచ్చారా? చిత్తూరు జిల్లాలో నిరసనలు ఏమైనా ఉన్నాయా? అంటే మీరు నిరసనలకు పిలిపించినా జనం స్పందించట్లేదు.
సొంత వైసీపీ క్యాడర్ కూడా కదిలిరాని పరిస్థితి అంటున్నారు సార్.
అంటే అసలు జగన్మోహన్ రెడ్డి యొక్క ఆ నాన్ సీరియస్నెస్ భయమా, లేకపోతే ఒక రకంగా ఏంటి పార్టీని నడపాలన్న ఆలోచనే లేదా? ఇప్పుడు అతను జైలుకి వెళ్తే, ఇప్పుడు మీరు అన్నారు పిఎస్సి ఏంటి దీని ఎజెండా అంటున్నారు. పొలిటికల్ అడ్వైజరీ కమిటీ ద్వారా ఇతను రేపేం చేయబోతున్నాడు? సజ్జల రామకృష్ణారెడ్డిని అధ్యక్షుడిగా ప్రకటిస్తాడా?
ఎందుకంటే అతనే మొన్న అన్ని ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చాడు, అతనే లీడర్స్కి లేకపోతే క్యాడర్కి టెలికాన్ఫరెన్స్లు నడుపుతున్నాడు. నువ్వేం చేస్తా?
స్పష్టం చేశారు కదా సార్, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదు అని చెప్పి సజ్జలే చెప్పడం జరిగింది కూడా.
ఏది మేమన్నిటికీ ప్రిపేర్గా ఉన్నాం. దేనికి ప్రిపేర్గా ఉన్నారు? జగన్ అరెస్ట్ అయితే నువ్వు ప్రిపేర్గా ఉన్నావా అధ్యక్ష పదవిలో కూర్చోటానికి? వాళ్ళ సజ్జల రామకృష్ణారెడ్డి వైసీపీకి ఒక గుదిబండగా మారాడా? ఇప్పుడు మనం చూసాం గత ఓటమికి అతనే ప్రధాన కారణమని. జగన్మోహన్ రెడ్డిని ఎవరిని కలవనీయకుండా వీళ్ళే అతని చుట్టూ కోటరీ కట్టారు. ప్రతి ఒక్కళ్ళు అదే కదా ఆరోపణలు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అసలు గంటల గంటలు నిరీక్షణలు, జగన్ని కలవనీయకుండా, జగన్ ఏమో ప్యాలెస్ నుంచి బయటకు రాకుండా. అంటే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు పార్టీకి దూరం అయిపోయాడు. ఎవరిని కలవలేదు, కార్యకర్తలతో లేదు, ప్రజలతో లేదు, నాయకులతో లేదు. అసలు 2-3 ఏళ్ళు ఎంపీలకే అపాయింట్మెంట్ లేదు. జగన్ అపాయింట్మెంట్ కోసం నేను 3 ఏళ్లుగా ఎదురు చూశానని ఎవరన్నారు? డాక్టర్ సంజీవ్ కుమార్, కర్నూలు ఎంపీ అప్పుడే చెప్పాడు. అంటే ఎన్నికలకు ముందు జగన్పై పార్టీలో వ్యతిరేకత, ప్రభుత్వంలో వ్యతిరేకత మనకు తెలిసిందే, ప్రజల్లో వ్యతిరేకత ఫలితం వీళ్ళు అనుభవించారు. ఇప్పుడు జగన్ అరెస్ట్ అంటున్నారు. అంటే నేను అరెస్ట్ అయితే ఏంటి పార్టీ పరిస్థితి అనే చర్చక రేపు పిఎస్సి. ఇప్పుడు ఎవరు ఈ కాడ మోసేది? ఇప్పుడు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుష్కరమైంది ఈ పార్టీ పెట్టి. అంటే పుష్కరం అయ్యేసరికి పార్టీ బెలూన్ లాగా పగిలిపోతుందా? అంటే పార్టీ ఒక పుష్కరం నడపటానికి కూడా నీ వల్ల కాలేదంటే అతను ఏమంటున్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి, టెలికాన్ఫరెన్సుల్లో గ్రామ కమిటీలు ఏర్పాటు చేయండి, మండల కమిటీలు రావాలి అంటే సంస్థాగతంగా ఈ పార్టీ ఎంత వీక్గా ఉంది, బలహీనపడింది అక్కడ స్పష్టంగా కనపడుతోంది. ఏది క్యాడరు ఇవాళ ఊరికే ఏదో అప్పుడప్పుడు పర్యటనలకు వచ్చి నెలకో పర్యటనకు వెళ్ళి డబ్బు వెదజల్లి జనాన్ని అప్పని సమీకరించి ఓ జనం విపరీతంగా వస్తున్నారు విపరీతంగా వస్తున్నారని మీ మీడియా బాగా ఊదటం కాదు. నిజంగా ఇది బలుప వాప? ఇది బలుపు కాదు వాపు అని నీకు ఇప్పుడు ఈ పరిణామ క్రమం తెలియజేస్తోంది. ఫలితాలు సరే, సంవత్సర కాలంగా ఒక్క పర్యటన, ఇప్పుడు ఒక్క నిరసన ఏది మీరు చేసింది? 5 ఆందోళనలకు పిలిపించాడు ఏడాదిలో, 2 నెలలకు ఒకటి. 5 ఆందోళనల్లో ఇతను పాల్గొనాల.
ఫీజు పోరు అన్నాడు, లేకపోతే యువత పోరు అన్నాడు, లేకపోతే రైతు పోరు అన్నాడు, కరెంటు బిల్లుల పోరు అన్నాడు. ఎందుట్లో అన్నా నువ్వు ముందుండి నిలబడ్డావా? జెండా ఎత్తావా? అరే ప్లీనరీయే జరపలేదు. నీకు తెలుసు మొన్న వాళ్ళ నాన్న పుట్టినరోజు ఆ ప్లీనరీ జరపకుండా దాన్ని వాయిదా వేశాడు. ఇప్పుడు mithun reddy arrest అయ్యాడు కదా, ప్రెస్ మీట్ పెట్టావా? ఎందుకని పెట్టలా? ఇప్పుడు ఒక ప్రధానమైనటువంటి నాయకుడు అరెస్ట్ అయితే అటు చిత్తూరు జిల్లాయే కాదు, అతన్ని మీరు రాజంపేటలో 3 సార్లు ఎంపీగా గెలిపించారు. ఇవాళ అతను ఏంటి, లోక్సభ పక్ష నేత, అతను పార్లమెంటరీ పార్టీ లీడర్ కింద లెక్క దగ్గర దగ్గర. అలాంటి ఆయన్ని అరెస్ట్ చేసి ఇప్పుడు జైలుకి పంపిస్తే కనీసం నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఫైర్ అవ్వటం, ధ్వజమెత్తడం అంటే ఇవాళ క్యాడర్ ఇవాళ ఏంటి దిక్కు లేకుండా పోయింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇవాళ పార్టీ దిక్కులేని పార్టీ అయిపోయిందన్నమాట. నువ్వు అదేమంటే ఇప్పుడు మనం ఏంటి, జగనే జైలుకి వెళ్తే ఇప్పుడు దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కు అంటారు. అసలు ఇప్పుడు దేవుడు కాదు, ఇక్కడ ఏంటి వీళ్ళు దెయ్యం అంటున్నారు. ఇప్పుడు ఇవాళ బీజేపీ రాజ్యసభ ఉన్నటువంటి సభ్యులంతా బీజేపీకి వెళ్ళిపోతున్నారు. కొత్త వార్త. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళకి 11 మంది రాజ్యసభ సభ్యులు ఉంటే ఒక ముగ్గురు నలుగురు రిజైన్ చేసేసారు మొన్నే. ఏది విజయసాయి రెడ్డి, కృష్ణయ్య, మోపిదేవి వెంకటరమణరావు, లేకపోతే ఆయన మస్తాన్ రావు వేరే పార్టీల్లోకి వెళ్ళిపోయి గెలిచేశారు. ఒక ఎన్నిక జరిగితే సానా సతీష్ ఎవరో తెలుగుదేశం గెలిచింది. ఇప్పుడు రేపొద్దున మళ్ళా జూన్లో ఇంకో 10 నెలల్లో ఒక 4 సీట్లు ఖాళీ. పరిమళ నత్వాని, లేకపోతే ఈ నిరంజన్ రెడ్డి, ఈ బ్యాచ్ ఉన్నారు కదా, ఎవరు పిల్లి సుభాష్ చంద్రబోస్, ఇవన్నీ ఖాళీ అయిపోతాయి. అంటే అసలు ఆ ఖాళీ అయ్యేలోపు వాళ్ళంతా బీజేపీలోకి వెళ్ళిపోతారంటున్నారు. ఉన్న 7గురిలో ఇక మిగిలేది ఒకడేనా, లింగులిటుకమంట వైవి సుబ్బారెడ్డి? అంటే ఇప్పుడు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏంటంటే నీకు గాలిలో దీపంగా మారి మినుకు మినుకుమంటోంది. ఎప్పుడు గాలి కొట్టుద్దో ఇది ఆరిపోద్దా.
మరి వైసీపీ పరిస్థితి గాల్లో దీపంలాగా ఉందని మరి ఈ అత్యవసర భేటీ ఎందుకు జరిపిస్తున్నారో, అంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతారనే నేపథ్యంలోనే ఈ భేటీ సమావేశం అవుతున్నారో ఏంటో వేచి చూడాలి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.